లయన్స్ క్లబ్ గన్నేరువరం మండల కేంద్రంలో శ్రీ రాజరాజేశ్వర వేములవాడ దేవస్థానం గోశాలకు పశుగ్రాసం అందజేత లయన్స్ క్లబ్ అధ్యక్షుడు కొండల్రెడ్డి ఆధ్వర్యంలో District Awareness Coordinator, past President Lion Jeela Ellaiah పశుగ్రాసాన్ని తమ సొంత ఖర్చులతో వేములవాడకు తీసుకువెళ్లి అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎలెక్ట్ ప్రెసిడెంట్ బూర రామకృష్ణ, డిస్ట్రిక్ట్ లియో కోఆర్డినేటర్ బూర శ్రీనివాస్, కోశాధికారి మీసాల ప్రభాకర్, పాస్ట్ ప్రెసిడెంట్ కాంతాల కిషన్ రెడ్డి, లయన్ సభ్యులు తేల భాస్కర్, కాంతా లాంజిరెడ్డి, తేల రవీందర్, హై స్కూల్ చైర్మన్ బుర్ర మల్లేష్ గౌడ్, కంతాల కృష్ణారెడ్డి, ఘర్షకుర్తి అంజయ్య, న్యాత రమేష్ తదితరులు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ గన్నేరువరం ఆధ్వర్యంలో ఈరోజు వేములవాడ రాజరాజేశ్వర దేవస్థానానికి పశుగ్రాసం జిల్లా డిస్ట్రిక్ట్ వ్యవసాయ కోఆర్డినేటర్ గారు ఈరోజు పంపడం జరుగుతుంది పంపడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఆ, అధ్యక్షుడు కొండలరెడ్డి మరియు ఎలక్ట్ అధ్యక్షుడు బూర రామకృష్ణ మరియు సీనియర్ ఆ, లయన్ మెంబరు కిషన్ రెడ్డి మరియు రవి, భాస్కర్ మరియు అంజిరెడ్డి, ప్రభాకర్ మరియు ప్ర- బుర్ర అనే బుర్ర మల్లేశం గౌడ్ మరియు అందరూ పాల్గొనడం జరుగుతుంది.